దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ నుండి అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవుని సన్నిధిలో అనుదినము ఎదుగుచూ ఫలాభివృద్ధి చెందుతూ మీ జీవితాలని ఆయనతో అనుసంధానం చేస్తూ మీకున్నటువంటి సమస్త విధములైన బాధల నుండి మీరు వాటి నుండి విడుదల పొందుతూ ఆయనలో ఆనందిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నారని నేను విశ్వసిస్తుంటున్నాను. మన ప్రయాస ప్రభువునందు ఎప్పుడు వ్యర్థం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కార్చిన కన్నీరు కానివ్వండి, మనం చేసిన ప్రార్థన కానివ్వండి, ఏది నిష్ఫలం కానేరదు. కానీ ఆ రకంగా మనకు సమస్యలను ఎత్తి చూపిస్తూ ప్రభువుని గుర్తు చేయనీయకుండా, ప్రభు మార్గంలో మనం నడవకుండా, ప్రభువుని దుఃఖపరిచేలాగా దురాత్మ సమూహాలు పనిచేస్తూ ఉంటాయన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని వాటిని ఎదిరించి క్రీస్తు కోసం నిలబడేవారుగా మారాలని ప్రియ దేవుని దాసుడుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దిన వాక్య ధ్యానంలోకి గనక మనం వచ్చినట్లయితే చూడండి, ఈ లోకంలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనకు కలుగుతున్నటువంటి సకల విధములైనటువంటి నానా రకమైనటువంటి శోధనలను బట్టి నలిగిపోతూ ఏదో తెలియని భయాందోళనకు గురవుతూనే ఉంటాం. వాక్యం మీద మనము ధ్యాస పెట్టినప్పుడు జీవితం మీద మనకు ధ్యాస తగ్గిపోతుంది. ఎందుకంటే జీవితంలో ఏది జరిగినను నా ప్రభువే నాకు సహాయకుడుగా ఉన్నాడన్న ధైర్యం వాక్యం చదివినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు నీకు వస్తుంది. అందుకనే దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని, దేవుని ప్రార్థనని ఎప్పుడు మీరు నిర్లక్ష్యం చేయొద్దని నేను అనేక మార్లు చెప్తుంటాను. ఈరోజు కూడా చెప్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలపడం తప్పు కాదు, కానీ వాటన్నిటికంటే ముందు పరమ వైద్యుడైనటువంటి దేవుడు, పరమ సహాయకుడైనటువంటి దేవుడి వైపు మీరు చూచి మీ సమస్యలు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆయన మీకు సహాయం దయచేస్తాడన్న విషయాన్ని మీరు ఎప్పుడు మర్చిపోకూడదు. జీవితంలో సమస్యలు వస్తుంటాయి నాన్న, అది ఏ రకమైన సమస్య అయినా కావచ్చు. మానసికమైన సమస్యలతో కూడా ఆందోళనకి గురైపోయి అయోమయ స్థితిలో, ఏం చేయలేని పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్లాడుతున్న అనేక రకమంది ప్రజలను నేను చూశాను. కానీ మీకు అందరికీ నేను చెప్పేది ఏంటి అని అంటే, అందుకనే 121వ కీర్తన 1-2 వచనాలు కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కొండల తట్టు నాకు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలననే నాకు సహాయం కలుగునని చెప్పి ఒక వాక్యం ఉంటుంది. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
గుర్తుపెట్టుకోండి, భూమి ఆకాశములని సుందరమైన సృష్టిని ఏ లోపము లేకుండా చేసిన దేవుడు నీ జీవితంలో కూడా నీ తప్పిదముల వల్ల కలుగుతున్న అనేక రకమైన లోపాలని సరిచేసి నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వగలుగుతాడన్న విషయాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే, మన జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలు నలిపేస్తుంటాయి, హృదయాన్ని బద్దలు చేసేస్తుంటాయి. అది ఎందుకు అనిపిస్తుంది అని అంటే, జీవితంలో ఏది మంచిగానే మనకు కనిపించకుండా అన్నీ ప్రశాంతమైన జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నట్లుగా ఓ రకమైనటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు మనకు ఎదురవుతుంటాయి. కానీ ఆ పరిస్థితులకు అన్నిటికీ కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనలో సహాయం అవసరం లేని వారు ఎవరున్నారు చెప్పండి? నిజానికి మనకందరికీ కొన్ని సమయాల్లో అంటే ఒక జటిల సమస్యను అధిగమించడానికి, బాధాకరమైన నష్టాన్ని సహించడానికి, లేదా ఒక కష్టభరితమైన పరీక్షను తట్టుకోవడానికి సహాయం అవసరం అవుతుందండి. సహాయం అవసరమైనప్పుడు ప్రజలు తరచూ చేసేది ఏంటంటే, దేని మీద అంటే తరచూ వాళ్ళు ఫాలో అయ్యే విధానం ఎట్లుంటుందంటే, స్నేహితుల మీద ఆధారపడ్డము లేదా తనకు తెలిసిన ఆప్తుల మీద ఆధారపడ్డము జరుగుతుంటుంది. వాళ్ళ భారాన్ని పంచుకోవడం కానీ, లేదా వారి దగ్గర నుంచి ఏదైనా సహాయాన్ని పొందుకోవడం కానీ జరుగుతుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వారి భారం తేలిక అవుతుంటుంది అనమాట. ఇతరులతో పంచుకున్నప్పుడు వాళ్ళ భయాన్ని కానీ, వాళ్ళ బాధను కానీ, వాళ్ళ ఇదిగో ఈ రకమైనటువంటి సమస్యతో నేను బాధపడుతున్నాను, నాకు సహాయం వస్తుందా అని అన్నప్పుడు అవతల వారు సహాయం చేసినప్పుడు కొంచెం భారం తగ్గుతుంది. అయితే తోటి మనిషి చేయగల సహాయానికి పరిమితి ఉంటుంది అనమాట. అంటే ఒక లిమిట్ ఉంటుంది. ఓ మనిషి మనకి చేయగలిగిన సహాయానికి లిమిట్ ఉంటుంది. అంతేకాక సహాయం అవసరమైనప్పుడల్లా ఇతరులు స్పందించే స్థితిలో ఉండకపోవచ్చు, అవతల వాళ్ళు స్పందించే స్థితిలో ఉండకపోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, మనం పదే ఒక రకమైన సమస్యని ఇతరులకు చెప్తున్నప్పుడు అవతల వాడు మనకి ఎందుకు వచ్చిన తలనొప్పిలేరా ఇవన్నీ మనం రాసుకుని పూసుకుంటే మనం మళ్ళా తిరిగి కష్టపడాల్సి వస్తుంది, మనకు కూడా ఫ్యామిలీ ఉంది కదా, ఎంతవరకు స్నేహం చేయాలో అంతవరకు స్నేహం చేయొచ్చు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉండొచ్చు. ఈ రకంగా రెస్పాండ్ అయ్యే విధానానికి ఒక లిమిట్ ఉంటుంది. కానీ దేవుడు తన ప్రజలకి సహాయం చేయడం ఎప్పుడు మానేస్తాడు? అది ఎన్నటికీ జరగని పని. ఎందుకంటే దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తమ్మును గురించి మొర్ర పెట్టుకుంటున్నప్పుడు వారి మొరను ఆలకించడా, వారికి న్యాయం తీర్చడా అని లూకా రాసిన సువార్తలో ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు పక్షపాతి కాదు. తనకి న్యాయం జరిగించాలని మీ పక్షాన తాను మంచి అద్భుత కార్యాల్ని మీ కుటుంబంలో జరిగించాలని ఎప్పుడూ ఆయన కాచుకునే ఉంటాడు. లోబడి నొల్లని జనుల వైపు తరచు నా చేతులు చాపి దినమెల్లా నా చేతులు చాపి ఉన్నానని. ఇదిగో హృదయమనుడు తలుపునొద్ద నేను నిలబడుకుని తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నాతో వాడును వాడితో నేనును కలిసి భోజనము చేతుము అని ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, భోజనం అంటే గుర్తుపెట్టుకోండి, ఏదో మన శరీరానికి సంబంధించినటువంటి శక్తినిచ్చే ఆహారం కాదండి. మన ఆత్మీయ జీవితానికి ఎదుగుదల, మన క్రైస్తవ జీవితానికి అభివృద్ధి, మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న పోరాటాల నుంచి విడుదల. చూడండి, ఒక సమస్య నుంచి మనం బయటపడిపోతే మనకది కోటి రూపాయలతో ఉన్నటువంటి ఆనందం, జీవితంలో మంచి స్థితిలోకి మనం వచ్చినటువంటి సంతోషం. అబ్బా చాలరా అయ్యా, ఈ స్థితిలో నుంచి నేను బయటపడిపోయాను, ఇంక నాకు ఏ సమస్య ఉండదు అన్న ఒక రకమైనటువంటి ఆనందం మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. అందుకనే అక్కడ మనం బాగా గమనించినట్లయితే ఆ కీర్తన 121వ కీర్తన 7-8 వచనాలు మనం చూసినట్లయితే, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. గుర్తుపెట్టుకోండి, ఆయన నిరంతరము కాపాడేవాడు. ఆయన ఎన్నడూ మనల్ని చేయి విడిచేవాడు కాదు. మనం విడిచిపెట్టి వెళ్ళిపోతామని, యెహోవా మాకు సహాయం చేయట్లేదని మనం కంప్లైంట్స్ చేస్తాం. ఆయన ఏ దినానైనా నువ్వు ప్రార్థన చేయట్లేదని నీ కంప్లైంట్ చేశాడా? ఓవేళ ఆయన నిన్ను అతిగా ప్రేమించి ముందుంటున్నటువంటి నీకున్నటువంటి ఆ శ్రద్ధ, దేవుని దగ్గర ఉన్నటువంటి శ్రద్ధ, ఆ భయభక్తులు తొలగిపోయాయని నిన్ను హెచ్చరించి ఉండొచ్చు. కానీ నువ్వు ఖచ్చితంగా వచ్చి నాకు ప్రార్థన చేయాలా, నువ్వు ఖచ్చితంగా నాకు కానుకలు ఇయ్యాలా, నువ్వు ఖచ్చితంగా ఇదిగో బైబిల్ వాక్యం చదవాలా అని ఎప్పుడు చెప్పలేదు. నీ స్వేచ్ఛగా ఆయన నిన్ను విడిచిపెట్టాడు. ఇదిగో ఆయన కాదని చెప్పి నువ్వు దూరంగా వెళ్ళిపోయి ఆయన హృదయాన్ని గాయపరిచినా కానీ నిన్ను ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారనంటే అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. వ్యక్తి అని ఎందుకు అంటున్నానంటే, ఎన్నోసార్లు నా హృదయం నలిగిపోయిన వేళ, నాకు ఆదరణ కొదువైన వేళ, నాకు ఓదార్పు కొదువైన వేళ, మనుషులు ఎవ్వరు నన్ను పట్టించుకోకుండా ఒంటరిని చేసి విడిచిపెట్టి వెళ్ళిపోయిన వేళ, అన్యాయముగా నేను చేయని తప్పు నా నిందలు నా మీద వేసి నన్ను బాధపరుస్తున్న వేళ, ఆయన సన్నిధిలో నేను మోకరించి ప్రార్థించినప్పుడు ఆయన ఓ వ్యక్తిగా వచ్చి నన్ను హత్తుకోవడం నేను గమనించాను. ఆయన పాదాల చెంత నా కన్నీటిని నేను విడిచి ప్రార్థించినప్పుడు నా జీవితంలో అద్భుతకరమైన మార్పులు నేను చూశాను. అందుకే ఆ దేవుని ప్రేమను వెల్లడిపరచలేక నేను ఉండలేకపోతున్నాను. నా వల్ల అవడం లేదు. దేవుని కోసం బ్రతకాలన్న తాపత్రయమే దేవుని స్వరం వినేలా చేసింది, దేవునితో నడిచేలా చేసింది, ఈరోజు మీ ముందుకు నన్ను తీసుకొచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను కాపాడేవాడు, నీ పరిస్థితులను మార్చేవాడు. ఎప్పుడు అనుకోవద్దు నాన్న, అదే దేవుడు నాకు సహాయం చేయట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడనని. మనుషులు మర్చిపోతారు బిడ్డ. మనుషుల ప్రేమలంతా ఎట్లుంటాయనంటే, నీ దగ్గర ఒక రకమైనటువంటి స్థితి ఉన్నప్పుడు, ఇదిగో నిన్ను ఒక మంచిగా ప్రేమించే ఓ వ్యక్తి ప్రేమలో నిదానంగా నువ్వు మార్పును గమనిస్తూ వస్తావు. వాళ్ళ మాటలో మార్పులు గమనిస్తూ వస్తావు, వాళ్ళ నడకలలో మార్పును గమనిస్తూ వస్తావు. తుదకు వాళ్ళు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవడాన్ని కూడా నువ్వు గమనిస్తావు బిడ్డ.
మనుషులు మనం ప్రేమించే కొలది మనల్ని ప్రేమిస్తారు, మనల్ని ఆదరిస్తారని అనుకోవడం తప్పు నాన్న. నేను ఎందుకు ఈ మాటలు పదే పదే చెప్తున్నానంటే మనుషుల స్వభావము అట్లా మారిపోద్ది, అంతే, చిటికేస్తే మారిపోద్ది. ఒకవేళ నువ్వు మంచి ఉన్నత స్థాయిలో ఉంటే ఎనలేని ప్రేమను నీ మీద కుమ్మరిస్తారు. నువ్వు అన్నీ పోయి దేని స్థితిలో ఉండి నలిగిపోతున్నప్పుడు నీ దగ్గరికి యేసయ్య తప్ప ఎవరు రారు నాన్న, ఎవ్వరు రారు బిడ్డ. మనుషుల మీద ప్రేమలు పెంచుకోవద్దు. మన మనుషులు సహాయం చేస్తారని మనుషుల వైపు చూడొద్దు. మన సహాయం యెహోవా దగ్గర నుంచి, భూమి ఆకాశమును సృజించిన యెహోవా దగ్గర నుండి మనకు వస్తుంది. మనకి ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నుంచి అయినా ఆయన మనల్ని తప్పిస్తాడు. యెహోవా నిన్ను కాపాడును, యెహోవా నన్ను కాపాడును. దావీదు అంటాడు, ఇదిగో నా శత్రువులు నన్ను తరుముతున్నారు ప్రభువా, ఆయనను నాకు భయం లేదు, నువ్వు నా తోడుగా ఉన్నావు, నువ్వు నన్ను హెచ్చించే దేవుడివయ్యా. ఐశ్వర్యమును గొప్పతనమును హెచ్చించువాడును బలమిచ్చువాడును నీవే అని దావీదు కీర్తనలో పాడుతూ యెహోవాను స్తుతిస్తుంటాడు. ఎందుకంటే దావీదుకు తెలుసండి దేవుడు ప్రేమ, ఆయనతో ఉన్నటువంటి సహవాసము దావీదుని ఏ స్థితిలో ఉంచిందంటే అందనంత ఎత్తులో నిలబెట్టింది. దేవుడు మనకు ఎలా సహాయం చేస్తాడని మనం ప్రశ్నించడం సహజమే. ఆయన సహాయం చేసే 4 విధానాల్ని ఈరోజు నేను మీకు చెప్తాను. చూడండి, మొదటిది దేవదూతల ద్వారా మనకు సహాయం వస్తుంది. దేవుని ఆజ్ఞకు మనిషి లోబడ్డండి, మనుషులు లోబడరు, సకల విధమైన జంతువులు లోబడతాయి. చూడండి, యోనాని చేప కడుపులో మృంగినప్పుడు ఎన్ని రోజులు అది ఫాస్టింగ్లో ఉండింది? 3 దినాలు దానికి తిండి లేదు. దాని నోరు మూసాడు దేవుడు. తిరిగి ఆ చేప బయటకు కక్కమంటే యోనాని కక్కేస్తుంది. అది మాట వినిందా లేదా? సింహాల బోన్లు, దానియేలుని సింహాల బోన్లు వేసినప్పుడు దేవదూతలను పంపించి ఆయన ఆ సింహాల నోళ్ళని మూసేసాడు ఆ బోన్లో. కానీ దేవదూతల నుంచి మనకు సహాయం వస్తుంది. దేవదూతలు ఆయన్ని స్తుతించడానికి ఏర్పరచుకున్న కోట్లాది ఆ దేవదూతల ద్వారా మనకు సహాయం వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినటువంటి దానియేలు. అలాగనే మనం జ్ఞాపకం చేసుకుంటే నమ్మకస్తులైన మానవులను కాపాడి విడుదల చేసి అధికారాన్ని దేవుడు తన దూతలకు ఇస్తాడండి. నమ్మకస్తులైన మానవులు చూడండి, దానియేలు దేవునికి చాలా నమ్మకస్తుడు. నీవు ఆయన బహుప్రియుడు ప్రభుకి. దానియేలు నువ్వు బహుప్రియుడు దేవునికి, భయపడకమని దేవదూత వచ్చి చెప్తుంది గాబ్రియేలు.
చూడండి, లోతును కాపాడడానికి అబ్రహాము రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు దేవుణ్ణి, అబ్రహాము దేవుడితో బేరమాడినప్పుడు, ఒక్కరున్నా సొదొమ గొమొర్రాని నాశనం చేయకుండా చూస్తావా, కనికరిస్తావని అడిగినప్పుడు లోతు విషయమై ఇద్దరు దేవదూతలను పంపిస్తాడు దేవుడు. ఎందుకంటే లోతుని, లోతుకు కలిగిన ఇద్దరు బిడ్డల్ని, లోతు భార్యను బయటికి తీసుకుని వచ్చేసేయాలి. ఎంత త్వరగా లోతును బయటికి తీసుకురాగలిగితే అంత త్వరగా దేవుడు దాన్ని నాశనం చేయబోతున్నాడు. ఎందుకంటే పాపం ఎక్కువైపోయింది అక్కడ సొదొమ గొమొర్రాల్లో. కాబట్టి లోతును ఆ ప్రాంతం నుంచి బయటికి తీసుకురావడానికి దేవదూతలను పంపించాడు దేవుడు. చూడండి, యెరూషలేమును బెదిరిస్తున్న అష్షూరు సైన్యంలో 1,85,000 మందిని ఒకే ఒక్క దేవదూత సంహరించాడు. ఇది 2 రాజులు 19వ అధ్యాయం 35వ వచనంలో ఉంటుంది. చూడండి, 1,85,000 మందిని ఒక్క రోజులోనే ఒకే ఒక్క దేవదూత సంహరించేశాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవుడు సహాయం ఎట్లు నుంచైనా పంపిస్తాడండి. అందులో మొట్టమొదటిది దేవదూతల నుంచి సహాయం మనకు వస్తుంది. నేను ఎందుకు ఈ మాటలు మీతో చెప్తున్నానంటే, మనకు ఆదరణకర్త ఎక్కడున్నాడు అని అంటే పరమందు మన ఆదరణకర్త ఉన్నాడు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, మన మెయిన్ ఆదరణకర్త యేసుక్రీస్తు ప్రభువారైతే ఈ భూలోకం మీద ఆదరణకర్త ఒక ఆయన ఉన్నాడు. ఆయనే పరిశుద్ధాత్మదేవుడు. మనం ఎప్పుడు పిలిచినా, మనం ఎప్పుడు ఆరాధించినా మనతో ఉండే దేవుడు, మనల్ని లేవనెత్తే దేవుడు, మనల్ని దీవించే దేవుడు, మన భయాలన్నిటినీ తొలగించి మనల్ని కాపాడే దేవుడు. చూడండి, ఆయన మనకు కలిగిన భయములన్నిటిలోంచి తప్పించి మనల్ని సంతృప్తిపరిచే దేవుడు, తృప్తిపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. యెహోవా యందు కలిగి ఉన్నటువంటి భయభక్తుల వలన మనకు బహుధైర్యం వస్తుందండి. మనకున్న సమస్యలన్నింటినీ మనం ఎదిరించి జీవించగలుగుతాం. పరిస్థితులు మార్చగలిగిన దేవుని వైపు మనం చూడాలి. మన స్థితిగతులను మార్చగలిగిన దేవుడి వైపు మనం చూడాలి. ఏదో ఒక రకమైన సహాయం నీకు ఎక్కడి నుంచైనా వస్తుందండి. నేను మీకు మరలా మరలా చెప్పేది ఏంటి అని అంటే, దేవునితో అనుదినము సహవాసం కలిగి మనం జీవించాలి. మన సహాయకుడు ఎవరంటే మీరు చెప్పాల్సింది ఏంటి అని అంటే, భూమి ఆకాశం సృష్టించిన యెహోవా వలననే నాకు సహాయం కలుగుతుంది. ఏ మనుషులని నమ్ముకోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళ నమ్మకస్తులుగా మనకు ఉండరు. కానీ ప్రభువు నమ్మదగిన వాడు. చూడండి, రెండో విధానం మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ ద్వారా మనకు సహాయం వస్తుంది. చూడు, యేసు తాను చనిపోవడానికి ముందు రాత్రి అపోస్తులు సహాయం లేని వారిగా విడిచిపెట్టబడ్డారని వారికి అభయం ఇచ్చాడు. తండ్రి వారికి ఆదరణకర్తను అంటే పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడని చెప్పి అభయం ఇచ్చాడు. అది యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో ఉంటుంది.
పరిశుద్ధాత్మ తమకు సహాయం చేస్తుందని వారు నమ్మడానికి మంచి కారణం ఉందండి. ఎందుకనంటే పైనుండి మీరు శక్తి పొందు వరకు యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళబాకండి అని చెప్పేసి ఆయన చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు భయపడిపోయేసి ఆ పెంతెకోస్తు మేడ గదిలో వాళ్ళు భయపడిపోతూ వణికిపోతున్నప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని వారి మీదకి దిగుతూ వాళ్ళకి బలం ఇస్తుంది, సహాయం చేస్తుంది, నడిపిస్తుంది. ఈ దినాన మనకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ దేవదూతలు మనకు కనబడేంత స్థితిలో మనం లేకపోతే మనం చేయవలసిన పరిస్థితి అంటే పరిశుద్ధ ఆత్మదేవుని సహవాసం, సహాయం మనము కోరుకోవాలి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఖచ్చితంగా ఆయన సహాయం పంపిస్తాడు. నీ పరిస్థితులు మార్చబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు. హృదయం బద్దలైపోయిన నీ పరిస్థితులు నీకు ఆనందంగా మార్చబోతున్నాడు. నీ చుట్టూ ఒక నూతనమైన వాతావరణము కలగబోతుంది. ప్రియదేవుని బిడ్డ, భయపడొద్దు, కృంగిపోవద్దు నాన్న. నీ పరిస్థితిని బట్టి జడియొద్దు. యెహోవాయే మనకు సహాయకుడు. మన పక్షాన్ని యుద్ధం చేయువాడు యెహోవాయే. ఆయన మన పరిస్థితులు మార్చగలిగిన వాడు, మన స్థితిగతులను మార్చగలిగిన వాడు. మన పరిస్థితులను మార్చి, మన స్థితిగతులను మార్చి మనకు సహాయం చేయగలిగిన దేవుడు. ఎందుకనంటే ఎన్నోసార్లు మన హృదయం బద్దలైపోతుంటుంది, ఆదరణ కొదువైపోతుంటుంది, ఓదార్పు కొదువైపోతుంటుంది, నెమ్మది లేక నలిగిపోతుంటాం. కానీ ప్రభు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు నాన్న. మన పరిస్థితులు మారుస్తాడు, మన స్థితిగతులను మారుస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. ఈ దినాన ఏ పరిస్థితుల్లో నలిగిపోయినావో నాకైతే తెలియదు నాన్న. నువ్వు ఏ పరిస్థితుల్లో నలిగిపోయి ఏ భయ ఆందోళనతో నన్ను ఇంకెవ్వరు ప్రేమించరా, నాకెవ్వరు సహాయం చేయరా, ఇక నాకు పెళ్ళవదా, ఇక నా జీవితంలో సంతోషాన్ని నేను చూడలేనా, నా అప్పులు తీరవా, నన్ను వదిలేసి వెళ్ళిపోయిన నా భర్త తిరిగి రాడా, విదేశాల్లో ఉన్నటువంటి నా పిల్లలు ఎలా ఉన్నారు, నా భర్త విదేశాల నుండి తిరిగి రాడా, నా ఆరోగ్య పరిస్థితి కుదుట పడదా, నేను నా జీవితం ఇంతేనా, నాకు ఉద్యోగం రాదా, నలిగిపోతున్నావా? నీకు ఒక శుభవార్త. దేవుడు భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలన ఈ దినం నీకు సహాయం కలగబోతుంది బిడ్డ. ధైర్యం తెచ్చుకో. నీ పరిస్థితులు మార్చబోయే యేసు వైపు చూడు. నా రెండు చేతులెత్తి నేను మిమ్మల్ని జోడించి నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. దయచేసి లోకంలో ఎవరిని ప్రేమించొద్దు నాన్న. ఒకవేళ మీరు స్నేహం కలిగి ఉండండి, మీ భర్తలను ప్రేమించండి, మీ భార్యలను ప్రేమించండి, మీ కుటుంబాలను ప్రేమించండి, కానీ ప్రతి ఒక్కరి ప్రేమలో ఒక దినం మార్పు అయితే వచ్చేస్తుంది నాన్న. నిన్ను ఎన్నడూ మారని ప్రేమతో ప్రేమించేది ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకుని మమ్మల్ని దేవుని సన్నిధిలో మేము ఎదుగునట్లుగా మా కోసం ప్రార్థన చేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. అదే రకంగా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న విధానాన్ని బట్టి కూడా మీకు నేను నిండు వందనాలు తెలియజేస్తున్నాను. మాకున్నటువంటి కొన్ని ప్రతికూల పరిస్థితులను బట్టి మేము అనుకూలమైన సమయంలో దేవుని వాగ్దానాన్ని మీకు అందజేయలేకపోతున్నాం, దానికి చింతిస్తున్నాం. మా కోసం ప్రార్థన మీరు దయచేసి మా కోసం ప్రార్థన చేయండి. ప్రతికూలమైన పరిస్థితులు మమ్మల్ని తరుముచున్నప్పుడు, పని కట్టుకుని దురాత్మ సమూహాలు మా మీద దాడి చేస్తున్నప్పుడు మేము చేయగలిగింది ఏదైనా ఉందని అంటే ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు దేవుని స్వరము నాకు వినబడి నన్ను ధైర్యపరుస్తుంది. ఇదిగో నీ ముందు మంచి బహు ప్రయాణం ఉంది, నువ్వు చేయవలసిన ప్రయాణం చాలా ఉంది, ధైర్యం తెచ్చుకో, నేను నీకు తోడుగా ఉన్నాను దేవుడు నాతో మాట్లాడాడు. నాతో మాట్లాడిన దేవుడు ఇది నన్ను మీ ఎదుట నిలబెట్టాడు. నన్ను పనికిరాని వాడిని, అభాగ్యుడిని, అసలు ఎన్నుకోదగిన వాడినే కాదండి నేను సేవకి. కానీ దేవుడు నన్ను పిలుచుకుని సేవ చేస్తున్నప్పుడు, నేను నమ్మకంగా ఆయనకి సేవ చేస్తున్నప్పుడు మీరు కూడా నమ్మకంగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ప్రభు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీ దైవదాసులకు మీరు నమ్మకంగా ఉండండి. మీ కానుకలు, మీకు సంబంధించిన దశమ భాగాలు అన్నీ కూడా మీ దైవదాసులకి, మీ సంఘాలకే చేరాలి. ఏవి మాకైతే వద్దండి. దయచేసి మమ్మల్ని మాత్రం మీరు ఈ కానుకల విషయంలో, దశమ భాగాల విషయంలో జ్ఞాపకం చేసుకోవద్దు. నేను అడిగేది ఒకటే, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మమ్మల్ని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ పరిస్థితులన్నిటి నిమిత్తమే నేను ఇప్పుడు ప్రార్థన చేయబోతున్నాను. నీకున్నటువంటి పరిస్థితులు ఏదైనా తట్టుకోలేని బాధలు ఉన్నట్లయితే, ఇదిగో వాటిని నాతో షేర్ చేసుకొని మాట్లాడాలా అని మీకు అనిపించినట్లయితే దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నా నెంబర్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటాను. మీకోసం ప్రార్థన చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాకున్న ప్రతికూల పరిస్థితుల్లో ఫోన్లు ఎత్తలేని సందర్భాల్లో ఉంటే మీరు ఒక మెసేజ్ని డ్రాప్ చేయండి. నేను అది చూసుకొని నేను మళ్ళీ మీకు తిరిగి కాల్ చేస్తాను. కానీ ఖచ్చితంగా నేనైతే మీకు అందుబాటులో ఉంటాను. ఎందుకంటే మీకు అందుబాటులో ఉండడానికి దేవుడు నన్ను సేవలకు పిలుచుకున్నాడు. నాకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి, నాకున్న స్థితిగతులను బట్టి వాటన్నిటిని మార్చి దేవుడు ఉన్నత స్థాయిలో నన్ను ఎలా నిలబెట్టాడు, మిమ్మల్ని కూడా అలాగనే నిలబెడతాడు. మరి నా ఫోన్ నెంబర్ వచ్చి ఆల్రెడీ నేను అక్కడ ఒక వాట్సాప్ నెంబర్ ఇంతకు ముందు కమ్యూనిటీ సెక్షన్లో ఒకటి ఇచ్చాను. ఇప్పుడు నా నెంబర్ని నేను మీకు ఇస్తున్నాను. దీన్ని నోట్ చేసుకోండి. మీరు అనేక సందర్భాల్లో వినండి, లేదా మా టీం వారు డిస్క్రిప్షన్లో అయినా ఈ నెంబర్ని పెడతారు. దాన్ని బట్టి మీరు ఫోన్ చేయవలసిందిగా ప్రభునామం పేట మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. ఫోన్ నెంబర్ వచ్చి 8712383980. మళ్ళీ చెప్తున్నాను, 8712383980.
మరి మీకున్న సమస్యలన్నీ అన్నిటి నిమిత్తమై మీరు పర్సనల్గా ప్రేయర్ చేయించుకోవాలనుకుంటే నెంబర్కి చేయొచ్చు, లేదా మీ సమస్యలు నాతో పంచుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. మరి అదే రకంగా ఇప్పుడు మీకున్నటువంటి ప్రతి ప్రతికూల పరిస్థితులను బట్టి నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ అనుదిన వాగ్దానం ద్వారా బిడ్డలతో అందరితో మాట్లాడడానికి నీవు నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తుంటున్నారో, ఈ అనుదిన వాగ్దానాన్ని లైక్ చేసి అనేక మందితో షేర్ చేస్తుంటున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడినట్లుగా, వారి తరతరాల వరకు ఆశీర్వాదాలు చూచున్నట్లుగా బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, నానా రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఇరుకుల చేత ఇబ్బందుల చేత నలిగిపోతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినముందు ప్రభు నన్ను లేవనెత్తిన దేవుడు బిడ్డలను కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల పక్షాన ప్రార్థిస్తుంటుండగా ఏ దురాత్మ చీకటి అంధకార సమూహాలైతే పనిగట్టుకుని బిడ్డల కుటుంబాల మీద దాడులు చేస్తుంటున్నాయో యేసు నామములో వాటి కుట్రలు అన్నీ లయమైపోవును గాక. పరిశుద్ధాత్మదేవని సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల జీవితాల్లో ఆనందాన్ని కుమ్మరించండి. అయా వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యాన్ని నీవు కుమ్మరించమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. వాళ్ళు విరిగిపోయినప్పుడు, వారి పరిస్థితులు ప్రవణన తారుమారైనప్పుడు ప్రభానైనా అయా నీ సహాయాన్ని బిడ్డలకి ప్రభానైనా పంపించి అద్భుత కార్యాలను నీవు జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవడైతే దీనుడై విరిగి నలిగిన హృదయం కలిగిన మాట విని భయముతో వణుకుచుండునో వాని యందు నేను దృష్టి ఉంచుతానని సెలవిచ్చిన దేవా, ఈ దినమందు నీ మాట కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, నీ సహాయం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ప్రభానైనా, నీ యందులు భయభక్తులు కలిగిన బిడ్డలకి ప్రభాన నీ సహాయము త్వరితముగా వచ్చునని నీ వాక్యం సెలవిస్తుంది. నీ వైపు నుండి సహాయం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సహాయం అనుగ్రహించి హృదయాన్ని ధైర్యపరిచి కుటుంబ జీవితాల్లో ఆనందాన్ని ప్రభానైనా నెలకొల్పమని ప్రార్థిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, ఎక్కడెక్కడైతే అల్లర్లకు ప్రభావన బిడ్డల జీవితాలు పాల్పడిపోయి ప్రభావన అవమానాలతో ప్రభావ నిందలతో ప్రభావన తెలియని బాధను భారాన్ని మోస్తూ ఆయా రాత్రులు నిద్ర లేకుండా కన్నీరు కారుస్తున్నారు బిడ్డలకి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఉద్యోగ లేములతో బాధపడుతున్న బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. జీవితంలో స్థిరపడలాగున 10 మందికి ఉద్యోగాలు ఇచ్చినాగా బిడ్డలను అలాగా ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రార్థనలో, సేవా జీవితంలో ప్రభావ నలిగిపోయి, వాక్యములు చదవడంలో నలిగిపోయి ప్రభానైనా ఇదిగో విఫలము చెంది ప్రభాన పాపానికి బానిసైపోయిన ప్రతి బిడ్డ ప్రభానైనా ఇదిగో ఈ దినం మార్పు పొంది ప్రభ నూతనముగా ప్రభ నూతన హృదయాన్ని వారికి అనుగ్రహించి నూతన జీవితాన్ని ప్రభావ వారికి ఇవ్వమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే ఈ దినం ముందు వివాహ దినాలు, జన్మదినాలు ప్రభావం జరుపుకుంటున్నారు, బిడ్డలను ఆశీర్వదించండి. వారి తలల మీదకి నీవు ఇచ్చిన నూతనమైన ఆ దయా కిరీటాన్ని ఇంకనూ ప్రభానైనా ఫలాభివృద్ధి చెందినట్టుగా ఆ బిడ్డలు నీతో ఎదుగునట్లుగా బిడ్డలను ఆశీర్వదించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో ఒక కొత్త తీర్మానం తీసుకున్న ప్రభానైనా ఆ బిడ్డలు ఇంకనూ నీ కోసం బ్రతకగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమందికి అయితే వివాహాలు జరగట్లేదని బిడ్డలు బాధపడుతుంటున్నారో నీ చిత్తంలో ఉన్నటువంటి ప్రభానైనా మ్యాచెస్, సూటబుల్ మ్యాచెస్ బిడ్డలకు వచ్చునుగాక, ఘనముగా వివాహాలు జరుగునుగాక, బిడ్డలు ఆశీర్వదింపబడినట్లుగా బిడ్డలను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు లేక ఎంతమంది అయితే దాంపత్యంలో ప్రభానైనా ఇదిగో శోధనలు ఎదుర్కొంటూ, బాధలను ఎదుర్కొంటూ ప్రభా ఇదిగో దాంపత్య జీవితంలో నలిగిపోతుంటున్నారు. బిడ్డలకి మంచి ప్రభావ గర్భఫలాన్ని అనుగ్రహించి మంచి ప్రభావ సంతానాన్ని మరుసటి ఏటను అనుగ్రహించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఈ మాటను విశ్వసించిన ప్రతి ఒక్క జీవితంలో ప్రభావ అద్భుత కార్యాన్ని ఆ బిడ్డల జీవితంలో శారాకి ప్రభావాన్ని నీవు నవ్వు కలుగు చేసినట్లుగా ప్రభానైనా ఆ రకంగా ఆ బిడ్డల జీవితంలో నవ్వు కలుగు చేసినట్లు ఇస్సాకు లాంటి వాగ్దాన పుత్రుల్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ప్రభా నేను ఎంతమందికి అయితే ప్రభా ఆర్థిక సంబంధమైన బాధలతో ఇబ్బంది పడుతున్నారో బిడ్డల రుణ బాధలన్నింటిని తొలగించి బిడ్డలు చెయ్యి చాచేది కాకుండా ఇచ్చే చేయిగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. మరి అదే రకంగా ప్రభా అనారోగ్య పరిస్థితులతో బాధపడుచు ప్రభానైనా ఇదిగో ప్రభా థైరాయిడ్ ప్రభాన, BP, sugar, asthma, cancer, TB, HIV ప్రభానైనా, lungs problem, kidneys problem, fibroid ప్రభానైనా, rheumatology ప్రభానైనా, arthritis, spondylitis, migraine headache ప్రభానైనా, ఇదిగో కంటి సమస్యలు, ముక్కు సమస్యలు, చెవి సమస్యలు, గొంతు సమస్యలు, స్పైన్ ప్రాబ్లమ్స్ ప్రభానైనా, ఇదిగో నరాల బలహీనత ప్రభానైనా, నడి నెత్తి మొదలుకొని అరి కాలు వరకు ఏ బలహీనమైన పరిస్థితులు బిడ్డల్ని పీడిస్తున్నాయో యేసు నామములో శరీరాన్ని విడిచిపెట్టి పోవునుగాక. పరిశుద్ధాత్మదేవుని గాయపడిన హస్తంతో బిడ్డల్ని స్వస్థపరిచి పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. విధవరాళ్ళు ఎంతమంది అయితే ప్రభునైనా ఇటు కుటుంబ పెద్దని కోల్పోయి, భర్తను కోల్పోయి బిడ్డలను పెట్టుకుని అలమటిస్తుంటున్నారు. ఆ బిడ్డల జీవితాలకి నెమ్మదిని అనుగ్రహించి సహాయాన్ని అనుగ్రహించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ క్రీస్తు పరిచర్యని ఎంతమంది అయితే ప్రభానైనా ఇదిగో సపోర్ట్ చేస్తుంటున్నారు, బిడ్డలందరినీ దర్శించి వారి కుటుంబానికి మెండైన సహాయ సహకారాన్ని అనుగ్రహించి కాపాడమని. అయ్యా మా దేశం మీద చల్లటి ప్రభానైన వాతావరణాన్ని నేను నెలకొల్పండి. ఎక్కడ యుద్ధ భయమును, ఎక్కడ ప్రభాన యుద్ధ సమాచారం, ఎక్కడ ప్రభాన కుల మత భేద ఘర్షణలను, ఎక్కడ ప్రభానైనా ఇదిగో రాజకీయ పార్టీల మధ్య ఘర్షణలు జరగకుండా ప్రభానైనా శాంతి భద్రతలతో ప్రభానైనా మా రాష్ట్రాన్ని మా దేశాన్ని నడిపించిన నాయకులని ప్రభానైనా నీవే నియమించుకొని ప్రభానైనా ముందుకు కొనసాగి తీసుకువెళ్ళమని సమస్త విధమైన మేలుతో కృపలతో మమ్మల్ని తృప్తిపరిచిన దేవా నీకే వందనాలు చెల్లిస్తూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి ముందుకు నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.